హాయ్ అండి, ఇలా రెడీమేడ్ నెక్ వెడల్పుగా వచ్చినప్పుడు ఈ నెక్ వెడల్పు అనేది ఎలా తగ్గించుకొని మన నెక్ సైజుకి తగ్గట్టు స్టిచ్లో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ నెక్ని ఇలా లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది చేసి పై వైపు నుంచి క్రాస్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి నెక్ వెడల్పు అనేది తగ్గుతుంది. చూడండి, నెక్ వెడల్పు అనేది ఎంత చిన్నదిగా అయిందో. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టుకొని మనము లైనింగ్ పీస్కి నెక్ అనేది కట్ చేయకుండా మిడిల్ పాయింట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి, పై వైపున కింద వైపున కూడా. ఇప్పుడు నెక్ దగ్గర మిడిల్ పాయింట్ అలాగే మన లైనింగ్ మిడిల్ పాయింట్ అనేది ఒకదానిపైన ఒకటి పెట్టి కరెక్ట్గా మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఇలా మిడిల్లో ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత ఇప్పుడు వెనక్కి తిప్పి కరెక్ట్గా నెక్ షేప్ ఎలా ఉందో అలా చుట్టూ ఒక కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా చుట్టూ ఒక కుట్టు వేసుకుంటూ వచ్చిన తర్వాత ఖర్చు కోసం క్లాత్ వదిలేసి మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకోవాలండి. ఇలా ఎక్స్ట్రా క్లాత్ మొత్తం కట్ చేసుకొని నెక్ చుట్టూ చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. ఇలా చిన్న చిన్న కట్స్ అనేది ఇచ్చుకున్నట్లయితే నెక్ షేప్ అనేది పర్ఫెక్ట్గా రివర్స్ అవుతుంది. ఇప్పుడు లైనింగ్ని వెనక్కి తిప్పి మెయిన్ పీస్ పైన నెక్ చుట్టూ పైకుట్టు అనేది వేసుకోవాలండి. ఇలా పైకుట్టు వేసుకునేటప్పుడు ఆ కార్నర్స్లో సూదిని ఇలా కిందికి దింపి నెక్ షేప్కి తగ్గట్టు స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత వెనక్కి తిప్పి మెయిన్ పీస్కి లైనింగ్ని జాయింట్ చేసుకోవాలి. ఇది ప్రిన్స్ కట్ బ్లౌజ్ అండి, రెడీమేడ్ లెహంగాకి వచ్చిన బ్లౌజ్ అండి. ఇలా నెక్ అనేది వెడల్పుగా వచ్చినప్పుడు ఇలా తగ్గించి కుట్టుకున్నట్లయితే మనకి మన కస్టమర్ నెక్కి తగ్గట్టు స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయిందన్నట్లయితే నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చుట్టూ కుట్టు అనేది వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న మెయిన్ పీస్ మొత్తం కట్ చేసుకోవాలండి. మనకి రెడీమేడ్ నెక్స్కి ఇలా నెక్ అనేది వెడల్పుగా వచ్చినప్పుడు ఈ విధంగా మిడిల్లో డాట్ పట్టుకొని స్టిచ్ చేసుకోవడం వల్ల నెక్ వెడల్పు అనేది తగ్గించుకోవచ్చు. చూడండి ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.